హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు వినాయక చవితికి నైవేద్యంగా పెట్టుకునే పాల తాలికల్ని తయారు చేసి చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి, తీసేసి ఒక బౌల్లో వేసుకొని ఇదే బౌల్లో వన్ కప్పు వరకు బెల్లం తురుము, హాఫ్ కప్పు వాటర్ని వేసుకోండి. బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుంది, పాకమేమీ రానవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుని ఒక పక్కన పెట్టి అదే గిన్నెలో వన్ కప్పు వరకు వాటర్, వన్ టేబుల్ స్పూన్ బెల్లం తురుము, చిటికెడు సాల్ట్ వేసి వాటర్ని మరిగించుకోండి. ఇప్పుడు ఈ మరిగిన వాటర్లో వన్ కప్పు వరకు బియ్యపిండి వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇది చల్లారిన తర్వాత ఒకసారి ఇదంతా బాగా మిక్స్ చేసి తాలికల్ని రెడీ చేసుకోండి. తాలికలు అనేది అంటుకోకుండా రావాలంటే కొంచెం పిల్లి పిండిని చల్లుకుంటూ ఇలా తాలికల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి హాఫ్ లీటర్ వరకు మిల్క్ని మరిగించుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్ వరకు సగ్గు బియ్యాన్ని నానబెట్టి వేసుకోండి. ఇప్పుడు ఇందులో తాలికల్ని రెడీ చేసుకున్నాం కదా, ఆ తాలికలన్నీ ఇందులో వేసేసుకుని కదపకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇప్పుడు ఉడికినాయో లేదో నైఫ్తో కట్ చేస్తే ఇట్లా అంటుకోకుండా వచ్చినట్లయితే మనకి తాలికలు అనేది ఉడికిపోయినట్లే. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యపిండి తీసుకొని వాటర్లో మిక్స్ చేసి అది వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లం వాటర్ని ఇందులో వేసి బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలి. అప్పుడైతే మనకి పాలైతే విరగకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్, ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనకి తాలికల పాయసం రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి అది ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.